నాగార్జున సాగర్ నూటికి నూరు శాతం మన భూభాగంలో ఉంది మన ప్రాంతం మన ప్రాంతానికి లోపలికొచ్చి లోపలికొచ్చి తుపాకులు పెట్టి ప్రాజెక్టులను ఆక్రమించుకుంటుంటే వీళ్ళ సహకారం లేకుండా వస్తాడా అధ్యక్ష ఇంటి దొంగలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ మీద పహారాలు కాసే పరిస్థితి వస్తుందా అధ్యక్ష ఎందుకు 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 ఈ రోజు ఆ రోజు వీళ్ళు మాట్లాడలేదు వీళ్ళు ఇచ్చిన అలసే కదా వాళ్ళు పెట్టిన పులుసు వీళ్ళు అలసి ఇవ్వడం వల్లనే కదా ఈరోజు రోజు పరిస్థితి వచ్చింది ఆయల్లా ఆయల్లా రాయలసీమకు పోయినప్పుడు కల్వకుంటే చంద్రశేఖరరావు గారు ఈనాటి మంత్రి శ్రీమతి రోజా గారు పెట్టిన రాగి సంకటి రొయ్యల పులుసు తిని రాయలసీమను రతలానే సీమం చేస్తా అని చెప్పి మాట ఇచ్చి బే ఏ బేసిన్లు లేవు బేసిజాలు లేవు మీరు కొట్టుకపోండి అన్నాడు వాళ్ళు కొట్టుకపోయారు ఇప్పుడు మేము వచ్చినాక అట్టెట్లా కొట్టుకుపోతాడంటారు ఎవరు అధ్యక్ష బాధ్యత ఎవరు వహించాలి నీ కళ్ళ ముందే కదా ముచ్చమరి చంద్రబాబు నాయుడు కట్టింది నీ కళ్ళ ముందే కదా రాజశేఖర రెడ్డి పోతురెడ్డి పాడును నా నలభై నలభై నాలుగు వేల క్యూసెక్లకు పెంచి తరలించకపోయింది నీ కళ్ళ ముందల్లే కదా నీ ఇంట్లో పంచపక్ష ప్రమాణాలు జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టి జీవో నెంబర్ రెండు వందల మూడును నీ ఇంట్లోనే పునాదులేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు ప్రగతి భవన్లో కేసీఆర్ గారి డైనింగ్ టేబుల్ మీద పునాది రాయబడ్డది దానికి పునాది రాయేసింది మీరే కదా ఎనిమిది టీఎంసీలు పర్ డే తరలించకపోవడానికి అనుమతి ఇచ్చింది టెండర్లు పిలిచింది కాంట్రాక్టులు అప్ప చెప్పింది పనులు పూర్తి చేసింది మీరు అధికారంలో ఉన్నప్పుడే కదా అధ్యక్ష మీరు మొత్తం కృష్ణానది జలాలు మహారాష్ట్ర కర్ణాటక దాటి మహబూబ్ నగర్ జిల్లాలో జూరాల నుంచి పాలమూరులో కలంపూర్లో ఎంటర్ అయి తుంగభద్ర నదిలో వచ్చే నీళ్లు తుంగభద్ర నుంచి వచ్చిన సుంకేసులకు వచ్చిన నీళ్లు సుంకేశ్ల నీళ్ళు జూరాల నీళ్లు కలిసి ప్రయాణమై పాలమూరు జిల్లా నుంచి మొదలై రాయలసీమలకు పోయి నంద్యాల నుంచి తిరుక్కొని శ్రీశైలం ప్రాజెక్టు మీదకి వచ్చినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు కొంత తెలంగాణలో ఉంటే కొంత ఆంధ్రాలో ఉంది అధ్యక్ష అంతకుముందు ప్రాజెక్టు లేవు అంతకుముందు పోతిరెడ్డి పాడు లెవెన్ హండ్రెడ్ లెవెన్ థౌసండ్ క్యూసెక్స్ ఉండే అది నలభై నాలుగు వేల క్యూసెక్స్ పెరిగింది అంతకుముందు లేని రాయలసీమ లెఫ్ట్ అని ఇయ్యాలా ఎనిమిది టీఎంసీలు తరలించడానికి లిఫ్ట్ ఇరిగేషన్లు కట్టిండ్రు ముచ్చుమరి నుంచి అర టిఎంసీ కట్టిరు అధ్యక్ష మొత్తం పన్నెండున్నర పదమూడు టీఎంసీలు పర్ డే ఒక్క నెల రోజులు మనం కళ్ళు మూసుకుంటే శ్రీశైలంలో బుడద కూడా ఉండదు అధ్యక్ష రాయలసీమ లిఫ్ట్ ఏడు వందల తొంభై ఏడు ఎఫ్ఆర్ఎల్ దగ్గర కట్టిరు అధ్యక్ష కుండ ఇట్లుంటే కుండకు సైడ్కు పొక్క పెట్టాలి అధ్యక్ష కింద పెట్టిండు కింద వీళ్ళు పిలిచి పంచపక్ష పరమాణాలు వీళ్ళు పెట్టిండ్రు జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి కింద బొక్క పెట్టిండి అధ్యక్ష